హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈజీగా తొందరగా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. దీనిలోకి రైస్ కొంచెం చల్లారిన తర్వాత తీసుకున్నాను. ఎగ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వీటితోనే అయిపోతుంది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం దీనిలో అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు దీనిలో ఎగ్ ఇలా కొట్టి పెట్టుకున్నాను నేను, దీనిలో పోసేస్తున్నాను. కొంచెం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. చేసుకోవాలి ఫ్రై అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వేడి రైస్ కన్నా చల్లారిన రైస్ అయితేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో టేస్ట్ వచ్చేది పసుపుతోనే వస్తుంది. కొంచెం పసుపు ఎక్కువే వేసుకోవాలి దీనిలో, అప్పుడే బాగుంటుంది. ఇలా అంతా అయిపోయాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye.